స్టార్ట్.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఇగో రాయచోటి, అన్నమయ్య జిల్లా రాయచోటి గతంలో ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి వ్యక్తి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎక్స్ ఎమ్మెల్యే ఆయన. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు తెలుసా? అన్నమయ్య జిల్లా ప్రజలే కాదు, ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా వినాల్సినటువంటి మాట. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటాడు ఎవరు? ఇతను శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి. ఎందుకంటే ఆనాడు మేము చేసిన తప్పు వల్ల ఈ శ్రీకాంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి దగ్గర అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి అవకాశం కలిగింది. ఆ తప్పు మా రాయచోటి నియోజకవర్గ ప్రజలు మేమే చేసినాం. ఎందుకంటే 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి ఈ దిక్కు దివానా లేని వ్యక్తి అక్కడెక్కడో అమెరికాలో బాత్రూంలో టాయిలెట్లో ఏదో కడుక్కుంటా ఉన్నటువంటి తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి ఇగో రాజశేఖర రెడ్డి మీద ఉన్నటువంటి గౌరవంతో ఎమ్మెల్యేని చేసినాం ఆ రోజు. అదే మేము చేసిన తప్పు. దానివల్ల 4 సంవత్సరాలు, 4 పర్యాయాలు 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మా నెత్తిన గుదిబండై కూర్చుంటే ఎట్లా తన్ని తరమాను, ఎట్లా పదవి ఓడగొట్టాలను మొత్తం అందరం కూడా ప్రజలమందరం ఏకమయ్యి పదవి ఓడగొట్టినాం. ఎందుకు తెలుసా? గిసువంటి పొగర మాటలు మాట్లాడి ఏ ఒక్కరికి పని చేయడు. ప్రతి ఒక్కరికి అరటిపండు ఒలిసి నోట్లో పెట్టినట్టు మాటలు చెప్పి అందరినీ వాడుకు తిని 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపిస్తే మా నోట మన్ను కొట్టినట్టేట మంచిడు. ఇవాళ ఏమంటున్నాడంటే పోలీసు వ్యవస్థని ఈయన మాట్లాడే మాటలంటే దీనికి మళ్ళీ ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి టికి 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 అంట.
Incoming call from Durango attempt to identify medical call.
ఆహా, అవునా? ఏనట ఎవరి కోసమన్నా వన్ సైడ్ పనిచేస్తున్నట పోలీసు ఆఫీసర్లు యూనిఫామ్ ఊడదీస్తాడంట, బట్టలు ఊడదీస్తాడంట ఈయన. శ్రీకాంత్ రెడ్డి, నిజంగా నీకు శ్రీకాంత్ రెడ్డి నిన్ను ఇంకా మంచిగా మాట్లాడితే నిజంగా మాకే మా నోళ్ళలో మాకు ఉమ్ముతున్నా. నిన్ను నిజంగా గౌరవించి మాట్లాడితే నీకు ఇంకా సిగ్గు శరం బుద్ధి జ్ఞానం తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా శ్రీకాంత్ రెడ్డి? నేను అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా ఈ డ్రైవర్ల కార్మికుడు మన రాయచోటి ప్రాంతం నుంచి రాష్ట్ర డ్రైవర్ల అధ్యక్షుడిగా ఉభయ రాష్ట్రాలలో డ్రైవర్ల కోసం సేవ చేస్తూ ఉన్నాడు. మనవాడని కొంచెం కూడా జ్ఞానం లేకుండా, విజ్ఞత లేకుండా, మనవాడని ఒక విశ్వాసం కూడా లేకుండా 37 కేసులు పెట్టినావు నా మీద. ఎందుకు పెట్టినావు తెలుసా శ్రీకాంత్ రెడ్డి? నేను ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న గౌరవ మా నాయకుడు, మా మహానాయకుడు తనయుడు, మా రాంప్రసాద్ రెడ్డి గారు ఆయన వర్గం వ్యక్తినని, ఆయన మనిషినని నా మీద ఎనలేని కేసులు పెట్టినావు. కాలేజీ గ్రౌండ్ విషయం కావచ్చు, ఆయన మనిషిననే విషయం కావచ్చు, లేదా కాలేజీ గ్రౌండ్ విషయంలో 40 కోట్లు నువ్వు చేసిన స్కామ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్క విషయం కూడా క్లియర్ కట్గా కులంకుశంగా బయటికి తీసుకొచ్చి వివరించినందుకు నా మీద 37 కేసులు పెట్టించినాం. ఆ కేసులు కూడా అటెంప్ట్ మర్డరు, కిడ్నాపు, రేపులు, మళ్ళా పైగా రౌడీ షీట్లు, ఎర్రచందనం కేసులు ఎన్నెన్ని పెట్టినామంటే అన్నెన్ని కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టించినావు. మరి ఆ కేసులన్నీ తప్పుడు కేసులు నేను నిరూపించిన. ఆ కేసులు నీ మాట వినే కదా ఆ రోజు ఆఫీసర్లు కేసులు కట్టిండ్రు. పోలీస్ ఆఫీసర్ అయినా, ఎస్ఐ అయినా, సిఐ అయినా, ఇంకేమైనా మీ ప్రభుత్వంలో పనిచేసిన పోలీస్ ఆఫీసర్లు నా మీద తప్పుడు కేసులు కట్టిరు కదా. నీ లంగోటి కాని మాటలు వినే నా మీద కేసులు కట్టిర్రు. ఈరోజు మేము అధికారంలోకి వచ్చినాం. మా చంద్రబాబు నాయుడు గారు గౌరవ పెద్ద మనిషిని నమ్ముకొని ఈ పార్టీకి వచ్చినాం. 30 సంవత్సరాల సుదీర్ఘంగా మీ నాయకుడిని, మీ నాయకుడు కుటుంబాన్ని మిమ్మల్ని నమ్ముకొని పనిచేస్తే మా నోట్లో మన్ను కొట్టినారని చెప్పి మాకు పరిచయం లేనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే ఆ పెద్ద మనిషిని ఆ వయసును చూసి నిజంగా విజనున్న వ్యక్తి అని చెప్పి మేము ఆయన దగ్గరకు వస్తే హక్కును చేరదీసుకుని మమ్మల్ని సొంత బిడ్డల లెక్క, సొంత పార్టీ మనుషుల లెక్క ఆహ్వానించి గౌరవించి ఈరోజు తన పార్టీలో ఒక స్థానాన్ని సంపాదించుకునే విధంగా అవకాశం కల్పించినటువంటి గొప్ప నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన నమ్ముకుని ఉన్నందుకు మేలు జరుగుతున్నది. 30 సంవత్సరాలుగా సుదీర్ఘంగా మీ నాయకుడు కుటుంబానికి మీకోసం పనిచేస్తే మాకు వచ్చిన గిఫ్ట్ రిటర్న్గా 37 కేసులు, భుజానికి 2 రౌడీ షీట్ అనే స్టార్లు తీసుకొచ్చి పెట్టిండ్రు. మాకు పరిచయం లేని పార్టీ తెలుగుదేశం పార్టీకి పోతే గౌరవించి పల్లెంలో బిర్యానీ పలావ్ పెట్టిండ్రు. ఇది ఆ విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మీ ఈ ఏమి 11 సీట్లున్న ఆడుదాం ఆంధ్ర టీం లీడర్కు ఉన్న తేడా ఇదే. మరి ఈ టీం లీడర్ కింద నువ్వు ఒక వైస్ కెప్టెన్గా పనిచేస్తున్నట్టున్నావు ఈ టీంలా, మరి నువ్వు యూనిఫామ్ ఇప్పుతామంటున్నావు కదా. మా మీద కేసులు పెట్టినప్పుడు, తప్పుడు కేసులు పెట్టించినప్పుడు మేము ఆ ఆఫీసర్ల గుడ్డలు ఇప్పినామా? అధికారంలో ఉన్నాం, గుడ్డలు ఇప్పినామా? మేము గౌరవంగా మాకున్నటువంటి విలువలు విధేయతలతోటి మీ దాంట్లో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు కేసులు పెట్టిన ప్రతి ఒక్క ఆఫీసర్కు ఇవాళ మళ్ళా పని ఇచ్చి ఉద్యోగం ఇచ్చి ఉద్యోగం చేసుకునేటట్టు అవకాశం కల్పించినాం. ఎందుకంటే మీ లెక్క మేము ఎక్కడా కూడా స్వార్థంగా పని చేయలే, స్వార్థ రాజకీయాలకు ఇది కాలే. మేమంతా కూడా విలువలకు విధేయతలకు స్థానం ఇచ్చి రాజకీయంగా కార్యకర్తలైనా లీడర్లైనా ప్రతి ఒక్కరిని గౌరవించి మా నాయకుడు దగ్గర పెట్టుకొని చాలా నీ లెక్క తప్పుడు మాటలు లేవు మా నాయకుడి గురించి. ఈ రాష్ట్రం కాదు, తెలంగాణ రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల మీద కూడా మా నాయకుడు రాంప్రసాద్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టుగా, బల్ల గుద్దినట్టుగా, ఎవరన్నా బాధపడినా సంబంధం లే, సంతోషపడినా సంబంధం లే, క్లియర్ కట్గా ఏ తప్పు లేకుండా బల్ల గుద్దినట్టు నిజం నిక్కారస్తుగా ముఖం మీద మాట్లాడే నాయకుడు మా నాయకుడు. నీ లెక్క అన్న అన్న అనుకుంటానే అరటిపండు నోట్లో పెట్టే టైపు కాదు మా నాయకుడు. మా నాయకుడు, మా పెద్ద నాయకుడు, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మేమందరం కూడా మేము గవర్నమెంట్లో లేకపోయినా ఇదే గౌరవం ఇచ్చాం, గవర్నమెంట్కి వచ్చినా ఇదే గౌరవం ఇచ్చాం, ప్రతి ఒక్క ఆఫీసర్కు ఇదే విలువలు ఇచ్చాం. నీ లెక్క బట్టలు ఇప్పుతాం, నిన్నెవరో ఒకటి చెప్తున్నా, అయ్యి ఇప్పుతాం ఇయ్యి ఇప్పుతాం, ఏం మాటలు అయ్యి? ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మంచి మర్యాదతో ఉద్యోగస్తులను గౌరవించేటటువంటి నైజం మీ దగ్గర లేదు, మాకు తెలుసు. ఉద్యోగస్తులు ఏంటంటే ఆనాడు గవర్నమెంట్లో ఉండి భయభ్రాంతులకు గురి చేసి, ఉద్యోగస్తులను భయభ్రాంతులకు గురి చేసి మా మీద తప్పుడు కేసులు పెట్టించినటువంటి బాపతి ఆ యొక్క తాలూకా మీ పార్టీకి, మీ పార్టీ పెద్దలకు అందరికీ తెలుసు. ఇకనైనా నోరు మూసుకొని అన్నీ మూసుకొని ఉంటే మంచిగా ఉంటుంది. ఇంకోసారి బట్టలు ఇప్పుతాం, మా ప్రభుత్వంలో ఉండే ఏ ఒక్క ప్రభుత్వ అధికారికి కానీ, ఏ ఒక్క కార్యకర్తకు కానీ, మా పార్టీలో ఏ ఒక్క పేద కుటుంబీకుడికి కానీ మీ ద్వారా తప్పుడు సంకేతాలు పోయి ఏదైనా లా అండ్ ఆర్డర్ తప్పు జరిగే విషయంలో లా అండ్ ఆర్డరు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితిలో మీ యొక్క వ్యాఖ్యల ద్వారా, మీ యొక్క రెచ్చగొట్టే వ్యాఖ్యల ద్వారా ఏదైనా జరగరాంది జరిగితే బిడ్డ నిజంగానే చేతికి మేము కూడా లా అండ్ ఆర్డర్ తీసుకొని నీ తుప్పు రాకొట్టి మళ్ళా తీసుకపోయి ఆమె అమెరికాలో పడాల్సి వస్తుంది. ఆడికి కూడా తీసుకుంటలేడు. ఇప్పుడు ట్రంప్ కూడా అందరినీ తరుముతున్నాడు కదా, ఆడికి కూడా తీసుకుంటలేడు. మళ్ళీ ఏడికి పోతావో ఏడుంటావో ఒక్కసారి ఆలోచించుకోమని హెచ్చరిస్తూ ఇది సీరియస్గా వార్నింగ్ కూడా ఇస్తున్నా నీకు శ్రీకాంత్ రెడ్డి, హెచ్చరిస్తున్నా, ఖబర్దార్ జాగ్రత్త. నోరు జారేటప్పుడు, నోట్లో నుంచి మాట మాట్లాడేటప్పుడు మా ప్రభుత్వంలో పనిచేస్తున్న ఏ ఒక్క ఆఫీసర్ని కూడా తప్పు మాట్లాడితే ఊరుకుంటే ప్రసక్తి లేదు, ఏ పేదవాళ్ళ జోలికి పోయినా ఊరుకుంటే ప్రసక్తి లేదని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలైనా రాష్ట్ర ప్రజలైనా ఆలోచించాలి. ఈ దుర్మార్గులు పదవిలో ఉంటే చాలా దౌర్జన్యాలు చేసిండ్రు, పదవి లేకపోతే పదింతల దౌర్జన్యానికి కూడా వీళ్ళు వెనకడుగు వేయరు. వీళ్ళు పదవిలో ఉండేదానికంటే లేకపోతే ఇంకా డేంజర్. ఇలాంటి చేష్టలన్నీ చేస్తారు. ఉద్యోగస్తులు లేదు, పేదలు లేదు, ప్రజలు లేదు, ఎవరు లేదు. వీళ్ళు ఇదే విధంగా స్వార్థ రాజకీయాలకు పనిచేసేటటువంటి పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ముమ్ముమ్ము అనుకుంటూ ముచ్చుగా ఉండే ఈ శ్రీకాంత్ రెడ్డి ఈరోజు ఇట్లాంటి మాటలు మాట్లాడినంటే వీళ్ళ లోపల అధికారుల మీద, ఉద్యోగస్తుల మీద, ప్రజల మీద ఎంత కక్కసు ఉన్నదో ఇవాళ ఆ వీడియో ద్వారా కనిపెట్టిండు. ఆ వీడియో కూడా మీరందరూ కూడా చూసిర్రు ఇలా. అందుకని నేను చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 11 సీట్లకు అంకితం చేసి రాష్ట్ర ప్రజలు నిజంగానే ధన్యులు అయినరు. మీరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీరు ఆ అంకితం చేసినందుకు. ఇక ఈ జీవితంలో ఇంకోసారి ఈ పార్టీని గద్దెక్కే పరిస్థితి కూడా లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత మనం తీసుకుని ఇటువంటి రౌడీ కోరులను, గూండా కోరులను తరిమి కొట్టేటటువంటి అవకాశం మనం అందరం చేతిలో పట్టుకొని వీళ్ళని అధికారంలోకి రాకుండా చూసుకునే బాధ్యత చేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం, జై రాముడన్న, జై చంద్రబాబు నాయుడు గారు.